సోనమ్ కపూర్ ఈమె పేరు చెప్పగానే బాలీవుడ్ కుర్రకారు చొంగ కాచుకుంటారనే అభిప్రాయాలున్నాయి. పైగా మాజీ ప్రపంచ సుందరి, పెళ్ళైన గ్లామర్ అందాలతో బాలీవుడ్ ఇండస్ట్రీ లుక్ను తిప్పుకునే ఐశ్వర్యరాయ్ను ఆంటీ అంటూ పొగరుగా సమాధానం చెప్పేస్తుంది ఈ బ్యూటీ. అంతేనా, బాహుబలి చిత్రంలో తమన్నా నటించిన అవంతిక పాత్ర ఇస్తామంటే అబ్బే నాకేం వద్దులే అనేసిందట. ఇవన్నీ సోనమ్ కపూర్ గురించి వచ్చిన వార్తలు. ఇక తాజా ముచ్చట ఏంటయ్యా అంటే, బాహుబలి ప్రభాస్ తన తదుపరి చిత్రం సాహోలో నటిస్తున్నాడు. ఈ చిత్రంలో హీరోయిన్ కోసం వేట జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రభాస్ సరసన నటించమని సోనమ్ కపూర్ను సంప్రదించారట దర్శక నిర్మాతలు. హీరోగా ప్రభాస్ నటిస్తున్నాడని కూడా చెప్పారట. అయితే సోనమ్ మాత్రం కూల్గా సర్లే ముందు కథ చెప్పండి అని అడిగిందట. కథ విన్న తర్వాత అక్కడి నుంచి మెల్లగా లేచి వెళ్ళిపోయిందట. ఆ తర్వాత ఆమె నుంచి సమాధానం రాలేదట. దీంతో దర్శక నిర్మాతలు మరో హీరోయిన్ కోసం వెతికే పనిలో పడ్డారట. వాళ్ళు అలా వెతుకుతుంటే అదేంటి కథ నాకు చెప్పి మరో హీరోయిన్ కోసం ఎందుకు వెతుకుతున్నారు అంటూ తిక్కగా మాట్లాడుతుందట. సర్లేని మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తుందట. ఎంతకీ రెస్పాండ్ అవడం లేదట. దీన్ని బట్టి ఇక ఆమె ప్రభాస్ సరసన సాహోలో నటించే అవకాశం లేదంటున్నారు. ఇది తెలిసిన కొందరు బాలీవుడ్ జనం సోనమ్ కపూర్కు ఏమైనా పిచ్చా అంటూ సెటర్లు వేస్తున్నారట.